మూడుముళ్ల బంధం ఎపిసోడ్ 670. హలో ఫ్రెండ్స్, స్టోరీలో ఉంది తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విరాజ్ వసు వైపు చూస్తూ I love you Vasu అని చెప్పగానే వసు చిన్నగా నవ్వుతూ I love you too Vijju అని విరాజ్ని హక్ చేసుకుని అలాగే ఉండిపోతుంది. తర్వాత విరాజ్ వసుని దూరం జరిపి మెయిన్ డోర్ లాక్ చేసి వసు దగ్గరికి వస్తాడు. విరాజ్ వసుని ఒక్కసారిగా ఎత్తుకోగానే వసు అర్థం కాక విరాజ్ వైపు చూస్తూ ఎక్కడికి అని అడుగుతుంటే, ఇంకెక్కడికి, పడుకోవా, టైం ఎంతైందో తెలుసా, 9 అవుతుంది, మార్నింగ్ నుండి ఫీవర్గా ఉంది, రెస్ట్ తీసుకుందు గాని పద అని చెప్పి వసుని తన రూమ్లోకి తీసుకుని వెళ్ళి బెడ్పై పడుకోబెడతాడు. చారి అభి వైపు చూసి హాస్పిటల్కి వెళ్దామా సార్ అని భయంగా అంటుంటే, లేదు నా ఫ్రెండు ఇంట్లోనే ఉన్నాడు, వాడి దగ్గరికి తీసుకుని పద, వాడి రోజు హాస్పిటల్కి వెళ్ళలేదు, వాడే ట్రీట్మెంట్ చేస్తాడని కోపంగా అనగానే ఇంకా చారి సైలెంట్గా అభి వాళ్ళ ఫ్రెండ్ ఇంటికి కార్ని పోనిస్తాడు. ఇద్దరు దీపక్ ఇంటికి చేరుకున్న తర్వాత కాలింగ్ బెల్ కొట్టగానే దీపక్ వచ్చి డోర్ ఓపెన్ చేసి ఏమైందిరా, ఇంట్లో ఉన్నావా అని కాల్ చేశావు అని అంటూ అభి షర్ట్ లేకుండా ఉండడం, అందులోనూ అభి స్కిన్ అంతా బాగా కమిలిపోయినట్టు ఉండడం చూసి ఏమైంది అని కంగారుగా అంటాడు దీపక్. ఇక్కడే ఉండి చెప్పాలా, లోపలికి రానివ్వవా అని అభి కోపంగా అంటూ లోపలికి వచ్చి ముందు త్వరగా ట్రీట్మెంట్ చెయ్యి, ఇప్పటికే చాలా పెయిన్ వస్తుంది అని చెప్పేసరికి దీపక్ సైలెంట్గా తన హాస్పిటల్ కిట్ తీసుకొచ్చి అభికి నెమ్మదిగా ట్రీట్మెంట్ ఇస్తాడు. తర్వాత అభి వైపు చూస్తూ అసలు ఏమైందిరా, నిన్నేమో కళ్ళల్లో పెప్పర్ స్ప్రే పడింది అని హాస్పిటల్కి వచ్చావు, ఈరోజేమో డైరెక్ట్గా ఇలా, అసలు ఏం జరుగుతుంది నీ లైఫ్లో? మొన్న కూడా ఎవరో హ్యాండ్ని గట్టిగా పట్టుకున్నారని అప్పుడు కూడా ట్రీట్మెంట్కి వచ్చావు, ఇప్పటికైనా చెప్తావా అని దీపక్ కోపంగా అనేసరికి ఇక అభి వసుధారని చూసిన దగ్గర నుండి జరిగింది మొత్తం చెప్తాడు. అది విన్న దీపక్ షాక్ అవుతూ, ఏంటి నువ్వు ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నావా, అది కూడా ఆ అమ్మాయి వేరే వాళ్ళని ప్రేమిస్తుందా? పాపంరా, ఆ అమ్మాయి వేరే అతన్ని అంతలా ప్రేమిస్తుంటే నువ్వెందుకు ఆ అమ్మాయిని ఇబ్బంది పెడుతున్నావు? నా మాట విని వదిలేసేయ్, తనని నువ్వు పెళ్లి చేసుకున్నా కూడా హ్యాపీగా ఉండలేవు అని చెప్పగానే నువ్వు నా ఫ్రెండేనా అని కోపంగా అంటాడు అభి. ఫ్రెండ్ని కాబట్టి నీ మంచి కోరి చెప్తున్నాను, నువ్వు ఆ అమ్మాయి మెడలో బలవంతంగా తాళి కట్టినా కూడా రేపన్న రోజు ఆ అమ్మాయి నీతో అస్సలు హ్యాపీగా ఉండదు. ఇప్పటికే నువ్వు బెదిరించినా కూడా నువ్వు అతని గురించి మాట్లాడిన ప్రతిసారి నిన్ను ఇంతలా గాయం చేస్తుంది అంటే నీకు అర్థం కావడం లేదా? ఆ అమ్మాయి చచ్చినా నీ చేత తాళి కట్టించుకోదు, ఒకవేళ కట్టించుకున్నా ఒక క్షణం కూడా నీకు భార్యగా ఉండదు అని దీపక్ చెప్పేసరికి, అందుకే కదా ఎల్లుండి నీకు నాకు పెళ్ళి అని తనతో అబద్ధం చెప్పాను, రేపు తనని టెంపుల్కి రమ్మని చెప్పాను, ఎర్లీ మార్నింగ్ టెంపుల్కి వచ్చిన తర్వాత ఇద్దరం కలిసి దేవుడికి అభిషేకం చేసిన తర్వాత తను కళ్ళు మూసుకుని నమస్కారం చేసుకునేటప్పుడే నేను తనకి తెలియకుండా తన మెడలో తాళి కట్టేస్తాను. ఇదే నేను వేసిన ప్లాను. అప్పుడు తప్పకుండా నాతో లైఫ్ లీడ్ చేయాల్సిందే అని అభి నవ్వుతూ అంటుంటే, పాపంరా ఎందుకు ఇలాంటి ప్లాన్ వేశావు? ఆ అమ్మాయి నమ్మి నీ దగ్గరికి వస్తుంటే నువ్వు ఇలా చేయడం కరెక్ట్ కాదు, ప్లీజ్ అని దీపక్ అంటుంటే, తమరు కొంచెం సేపు నోరు మూసుకుని ఉండండి, ఇంతకీ నీకు ఆ అమ్మాయిని చూపించలేదు కదా అని చెప్పి అభి తన మొబైల్లో ఉన్న వసుధార పిక్ని చూపించి, పిక్ చూస్తూ ఉండు, నేను ఇప్పుడే వాష్రూమ్కి వెళ్ళి వస్తాను అని చెప్పి అక్కడి నుండి చారీని నెమ్మదిగా పట్టుకుని వాష్రూమ్ వైపుకి నడుస్తాడు అభి. దీపక్ వసుధార ఫోటో చూసిన వెంటనే కొంచెం షాక్ అయ్యి, ఏంటి ఈ అభి చెప్తుంది ఈ అమ్మాయినా? ఈ అమ్మాయి వాళ్ళ అమ్మమ్మని తీసుకుని మా హాస్పిటల్కి వస్తూ ఉంటుంది కదా, కొన్ని రోజులుగా వాళ్ళ అమ్మమ్మని తీసుకుని రావడం లేదు. వాళ్ళ అమ్మమ్మకి హార్ట్ ప్రాబ్లం కూడా ఉంది. పాపం ఈ అమ్మాయినా వీడు ట్రాప్ చేస్తున్నాడు. వీడి ప్లాన్ని ఎలాగైనా వస్తారికి చెప్పాలి అని వెంటనే అభి మొబైల్లో ఉన్న వస్తార నెంబర్ తన మొబైల్లో సేవ్ చేసుకుంటాడు. ఇంతలో అభి వచ్చి, ఎలా ఉంది నాకు కాబోయే భార్య అని అంటుంటే బాగుంది అని చిన్నగా అంటాడు దీపక్. సరే అయితే ఇంక నేను వెళ్తాను అని అభి అంటుంటే, ఇంకా 2 రోజులు ఆగు అభి, ఇప్పటికే నీ స్కిన్ అంతా చాలా డ్యామేజ్ అయింది కదా, రేపు అభిషేకం అవసరమా అని అంటుంటే, చెప్పాను కదా ఇంకా లేట్ చేయడం నాకు ఇష్టం లేదు, నాకు హెల్త్ బాగోకపోయినా రేపు ఎట్టి పరిస్థితుల్లో వసుధారని పెళ్లి చేసుకోవాలి, ఈ ఛాన్స్ని నేను అస్సలు మిస్ చేసుకోను అని అభి కోపంగా చెప్పి అక్కడి నుండి చారీని తీసుకుని వెళ్ళిపోతాడు. వీడిని పెళ్లి చేసుకుంటే ఆ అమ్మాయి బాధపడడం తప్ప ఏమీ ఉండదు. వీడి కోపానికి ప్రతిసారి ఆ అమ్మాయి బలవాల్సి వస్తుంది. వీడు ప్రేమించాను అని అంటున్నాడే కానీ వీడి కళ్ళల్లో ప్రేమ కన్నా కోపమే ఎక్కువ కనిపిస్తుంది అని దీపక్ మనసులో అనుకుంటాడు. విరాస్ వసుధాన్ని బెడ్ పైన పడుకోబెట్టి వెంటనే తను కూడా వసు పక్కన చేరగానే, మీరు కూడా పడుకుంటారా అని వసు అడుగుతుంటే, అదేం ప్రశ్న, నేను మనిషిని కదా, నాకు నిద్ర రాదా అని విరాస్ అడిగేసరికి, అంటే అది అని వసుకి ఏం చెప్పాలో అర్థం కాక ఇంతలో ఏదో గుర్తుకొచ్చిన దానిలాగా, అవును మీరిందాక డ్రింక్ చేశారు కదా, కానీ మీరు ముద్దు పెట్టుకునేటప్పుడు ఎందుకు డ్రింక్ స్మెల్ రాలేదు అని అడుగుతుంటే, రాక్షసి ఏదీ మర్చిపోదు, ప్రతిదీ గుర్తుపెట్టుకుంటుంది అని వెంటనే విరాస్ వసు పైకి చేరగానే వసు షాక్గా విరాస్ వైపు చూస్తుంది. ఇప్పుడు మళ్ళీ నేను నిన్ను కిస్ చేస్తానంట, అప్పుడు డ్రింక్ స్మెల్ వస్తుందా రాదా అని నాకు చెప్పు అని విరాస్ నవ్వుతూ అంటుంటే, వద్దు వద్దు, నిజంగానే మీ దగ్గర డ్రింక్ స్మెల్ రాలేదు ఎందుకు అని వసు అడుగుతుంటే, అంటే అది ఫారిన్ డ్రింక్ కదా, అందుకే స్మెల్ రాదు. స్మెల్ వస్తే మళ్ళీ కంపెనీకి నష్టం అని కంపెనీ వాళ్ళు అలా అరేంజ్ చేశారనమాట అని విరాజ్ నవ్వుతూ అంటుంటే, అవునా, కానీ నిజంగా డ్రింక్ టేస్టు బాగుంది విచ్చు, కానీ ఆ డ్రింక్ తాగితే డేంజర్ అని అంటున్నావు కదా, అందుకే నువ్వు కూడా దూరంగా ఉండు సరేనా అని వసు అంటుంటే వసుధార అమాయకమైన మాటలకి విరాజ్ తనలో తనే నవ్వుకుంటూ ఓసిన తింగరబుచ్చి ఎక్కడ దొరికావే నాకు నువ్వు అని అనుకుంటూ విరాజ్ పక్కకు చేరి వెంటనే వసుని తనపైన పడుకోబెట్టుకోగానే ఏం చేస్తున్నారు మీరు అని కంగారుగా అంటుంది వసు. నువ్వేదో బాగా ఆలోచిస్తున్నావు కదా, ఆలోచించుకో, నా పని నేను చేసుకుంటాను అని చెప్పగానే వసుకి అర్థం కాక ఏం పని అని అడుగుతుంటే విరాజ్ చిన్నగా నవ్వుతూ వసు పెదవులపైన చిన్న పెక్కిచ్చి ఇది అని అంటాడు. వసుకి మాత్రం ఇంకా విరాజ్ తాగిన కూల్ డ్రింక్ పైన అనుమానంగా ఉంటే అలాగే పైకి చూస్తూ బుగ్గన వేలు పెట్టుకుని ఆలోచిస్తూ ఉంటుంది. ఈ రాక్షసి రాత్రంతా ఇలాగే ఆలోచిస్తూ కూర్చుంటుంది, అసలు డౌట్ వచ్చిందంటే వదిలిపెట్టదు అని అనుకుంటుండగా ఇంతలో విరాజ్ చూపు వసు హృదయ భాగంపై పడగానే ఒక క్షణం విరాజ్ కళ్ళు పెద్దవి చేసుకుని అలాగే చూస్తూ ఉండిపోతాడు. తర్వాత వెంటనే తన ఫేస్ని పక్కకి తిప్పుకుని బాబా ఏంటి మేడం గారు ఇలా షో చూపిస్తున్నారు అని అనుకుంటూ ఉండగా ఇంకా తన చూపు తన కంట్రోల్లో ఉండనంటూ మళ్ళీ వసు వైపు తిరిగి నెమ్మదిగా ముందుకు వెళ్ళి వసు క్లీవేజ్ పైన తన పెదవులని నిలపగానే ఏదో ఆలోచిస్తున్న వసు ఒక్కసారిగా తన శరీరం అంతా జలధరించినట్లు అనిపించగానే తన రెండు చేతి పిడికిళ్ళు గట్టిగా బిగించి విరాజ్ వైపు చూస్తుంది. కానీ విరాజ్ మాత్రం అలాగే తన రెండు పెదవులని వసు హృదయ భాగం దగ్గర ఉంచి అటు ఇటు కదుపుతూ ఉంటే విజ్జు ఏం చేస్తున్నావు అని అంటుంది. కానీ వసు నోట్లో నుండి మాట కూడా రావడం లేదు. తన గుండె వేగం పెరిగిపోగా విజ్జు అని నెమ్మదిగా పిలుస్తుంది. చెప్పు భార్యమని అని అంటూ విరాజ్ చిన్నగా వసు క్లీవేజ్ పైన ముద్దులు పెడుతూ ఉంటే వెంటనే వసు విరాజ్ హెడ్ని పట్టుకుని పక్కకి తోసేసి వెంటనే విరాజ్ పైనుండి లేచి కిందకి దిగి నుంచుని తన గుండె వేగాన్ని అదుపు చేసుకుంటూ ఉంటుంది. విరాజ్ వసు వైపు చూస్తూ రాక్షసి ఎందుకు తోసేస్తావు అని అంటుంటే లేకపోతే ఏం చేస్తున్నావు నువ్వు అని వసు భయంగా అంటుంటే విరాజ్ లేచి వసుకి ఎదురుగా నుంచుని వసు నడుము వెనుక నుండి చేతిని వేసి దగ్గరికి లాక్కుని వసు చెవి దగ్గర సీక్రెట్ అని అంటాడు. పోనీలే అని మిమ్మల్ని దగ్గరికి రానిస్తే నువ్వు చేసే పని ఇదా అని వసు చిరుకోపంగా అంటుంటే ఏమైంది, నేను ఏం చేసినా కూడా నా భార్యతోనే కదా, ఎందుకు నువ్వు ఫీల్ అవుతున్నావు అని అంటుంటే, వాట్, నేను ఫీల్ అవుతున్నానా అంటే మీరు చేసింది కరెక్టా అని వసు అడుగుతుంటే, ఇంకా నేను గుడ్ బాయ్ని కాబట్టి అలా అన్నా చేశాను, లేకపోతే బ్యాడ్ బాయ్ అయితే వేరే విధంగా ఉండేది అని విరాజ్ తన నవ్వుని ఆపుకుంటూ అంటుంటే, ఏంటి మీరు గుడ్ బాయ్ కాబట్టి ఇలా చేశారా, బ్యాడ్ బాయ్ అంటే వేరేలా ఉండేదా అని వసు ఆశ్చర్యంగా అంటుంటే, అవును అని నవ్వుతూ అంటాడు విరాజ్. నేను మా ఫ్లాట్కి వెళ్ళిపోతాను, మీరొక్కరే పడుకోండి, నేను ఇక్కడ పడుకోను, నాకు భయంగా ఉంది అని వసు కంగారుగా అంటుంటే, హలో హలో, నా లిమిట్స్ నాకు తెలుసు, నువ్వు మరీ అంత ఓవర్గా వెళ్ళిపోకు, నార్మల్గా వచ్చి పడుకో, ఇందాకేదో కొంచెం కంట్రోల్ తప్పి అలా చేశానే కానీ అని విరాజ్ అంటుంటే, కొంచెం కంట్రోల్ తప్పితేనే అలా ఉంది, మొత్తం కంట్రోల్ తప్పితే ఇంకా నా పరిస్థితి ఏంటి, వద్దు బాబు, నేను మీ దగ్గర అస్సలు పడుకోను, నేను నా ఫ్లాట్కి వెళ్ళిపోతాను అని వసు అంటుంటే, ఇంతలో వసు మొబైల్ రింగ్ అవుతుంది. వసు విరాజ్ వైపు చూస్తూ ఫోన్ వస్తుంది అని అనగానే విరాజ్ చిన్నగా నవ్వి వసుని వదిలేస్తాడు. వసు తన మొబైల్ దగ్గరికి వెళ్ళగానే ఏదో అన్నోన్ నెంబర్ నుండి ఫోన్ వస్తున్నట్టు అనిపిస్తుంది. ఈ నెంబర్ ఎవరిది అని వసు మనసులో అనుకుంటూ ఉంటుంది. విరాజ్ ఒకసారి వసు వైపు చూసి తను ఎవరితో మాట్లాడినా విరాజ్కి తెలియాలి కాబట్టి నెమ్మదిగా ఆ రూమ్లో నుండి బయటికి హాల్లోకి వెళ్ళిపోతాడు. వసు ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని అంటుంటే, హలో వస్తారా, నా పేరు దీపక్ అని అనగానే దీపక్ ఎవరు అని అడుగుతుంది వసుధార అర్థం కాక. మరి దీపక్ అభి వేసిన ప్లాన్ని వసుధారకి చెప్తాడా? దీపక్ చెప్పిన వెంటనే విరాజ్ ఏం చేయబోతున్నాడు? విరాజ్ అభి ప్లాన్ని ఎలా తిప్పికొట్టబోతున్నాడు? ఇంకా అభికి కౌంట్డౌన్ స్టార్ట్ అయినట్టే. స్టోరీలంతా తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.